ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి డిసెంబర్ ఆరవ తేదీ మరియు ఏడవ తేదీన వీరికి ఏం జరగబోతుంది, కొన్ని మార్పులు రాబోతున్నాయి, అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరికి ఏది అనుకూలంగా ఉందో వీరి గోచార ఫలితాలు తెలుసుకుందాం. వ్యాపారం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సొంతగా వ్యాపారం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారస్తులకు అంతగా అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే సమయానికి మీకు అవసరమైన ఆహారం తీసుకోండి. దూర ప్రయాణాలు చేసేవారు ఈ రెండు రోజుల్లో మానుకోండి. ఎందుకంటే మీకు అవసరమైతే మాత్రమే ప్రయాణాలు చేయండి, లేదంటే కొన్ని ఇబ్బందులు రావచ్చు. కాబట్టి దూర ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. ద్వితీయ లాభంలో ఉన్న చతుర్థంలో ఉన్నాడు కాబట్టి ఎలాంటివి భయపడాల్సిన అవసరం లేదు. భాగ్యాధిపతి అయిన కుజుడు మీ చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీరు ఏది అనుకుంటే అది జరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు వస్తాయి. రాజ్యాధిపతి అయిన సూర్యుడు వీరు కూడా చతుర్థంలోనే ఉన్నారు. మీ జీవితం ఎంతో ప్రకాశవంతంగా ఉంటుంది. మానసికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. సింహరాశి వారు ఏదైనా విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో మానుకోండి. అలాగే విదేశీ ప్రయత్నాలు మానుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీకు ఈ రోజున ఈ రెండు రోజుల్లో మీకు అనుకూలంగా లేదు. విదేశాల్లో స్థిరపడి ఉద్యోగం చేసేవారు కాస్త బ్రేక్ తీసుకుని ఇండియాకి రావాలని అనుకుంటున్నారు, కానీ అది మానుకోండి. ఎందుకంటే మీకు దూర ప్రయాణాలు అచ్చిరావు. కాబట్టి ఈ రెండు రోజుల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు మానుకొని ఉన్న చోటనే ఉండండి. ఇక ఆర్థికంగా చూసినట్లయితే మీకు రావాల్సిన ధనలాభం వస్తుంది. ఎప్పుడో చేతికందే ధనం ఇప్పుడు మీకు రాబోతుంది. అలాగే మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇక శనీశ్వరుడు అష్టమ స్థానంలో ఉండడం వలన మీకు కొన్ని కలిసి రావడం లేదు. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. రెండు రోజుల్లో శనీశ్వరుడు మీకు అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు, కానీ కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు వస్తాయి. కాబట్టి ఏదైనా విషయంలో ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. అలాగే ఏదైనా ఆలోచించేటప్పుడు ఆలోచనలు తీసుకొని మీరు డిసైడ్ అయ్యేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. లేదా మీరు నమ్మిన వ్యక్తులకు మీ ఆలోచన గురించి చెప్పండి. వారు సరి అయినదా కాదా అని నిర్ణయిస్తారు. కొంతమంది సలహాలు తీసుకోండి, కానీ నిర్ణయం మాత్రం మీపైనే ఉంటుంది. అవి ఏవి సరి అయినవో కాదో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివలన మీకు ఏ గ్రహం అడ్డం వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు కలగవు. నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా కాస్త ఇబ్బందులు కలిగే అవకాశాలు వస్తాయి. ఎందుకంటే శనిగ్రహం మీకు కాస్త ఇబ్బంది పెడుతుంది. కాబట్టి చిన్న నిర్ణయం అయినా సరే సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. వలన మంచి ఫలితాలు మీకు దక్కుతాయి. సినీ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ ఉన్నవారికి, ఆటోమొబైల్స్కి, అలాగే దంత వైద్యశాల వారికి వీరికి అనుకూలంగా ఉంటుంది. కాస్త ఫలితాలు ఎక్కువగానే కలుగుతాయి. వ్యాపారం చేసేవారికి అన్ని విధాలుగా కలిసి వస్తాయి. కుజుడు శుక్రుడు చతుర్థంలో ఉండడం వలన భూ సంబంధిత విషయాల్లోకి వస్తే భూ సంబంధిత నిర్ణయాలకు అనుకూలంగా ఉంటుంది. మంచి ఆలోచనలతో మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా లేదా అమ్మాలనుకున్న వారికి భూమికి సంబంధించిన విషయంలో మంచి లాభాలు కలుగుతాయి. ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు ధనం మీకు సర్దుబాటు అవుతుంది. జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు చూశారు. ఇప్పుడు కూడా ఉంటే బాగుండదు అనే ఆలోచనలు వస్తాయి. దానితో ఏదైనా కొనుగోలు చేయాలని అనుకుంటారు. అది గోల్డ్ అయినా భూమి అయినా ఏదైనా సరే స్థిరాస్తి కోసము ప్రయత్నిస్తారు. మీకంటూ ఏదైనా సొంత ఇల్లు కానీ, భూమి కానీ, ఫ్లాట్స్ కానీ ఉండాలని ఆలోచిస్తారు. ఆలోచనల్లో మీరు కొనుగోలు చేయాలని ఆలోచించడంలో ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అన్నీ అనుకూలంగా ఉండాలనుకుంటే శనివారం రోజున శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. లేదా నవధాన్యాలతో పూజించడం వలన అష్టమ స్థానంలో ఉన్న శనీశ్వరుడు కాస్త కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండేటట్లు చూస్తాడు. చేయడం వల్ల మీ చుట్టూ పాజిటివ్ అనేది పెరుగుతుంది. కాబట్టి తైలాభిషేకం ఖచ్చితంగా చేయండి. దాని వలన ఫలితాలు పొందుతారు. ఈ రోజు నుండి మీరు సేవింగ్ కోసం ప్రయత్నిస్తారు. సేవింగ్ చేసుకోవడం వల్ల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ సేవింగ్ చేయడం సమయం కుదరకపోవచ్చు, డబ్బు అవసరానికి చేతికి అందకపోవచ్చు. ఇప్పుడు మీకు ఆ అవకాశం వస్తుంది. మీరు చేసే పనిలో అధిక లాభాలు, రెట్టింపు ఫలితాలు వస్తాయి. కాబట్టి డబ్బు మీ చేతికి అందుతుంది. సేవింగ్ చేయడానికి ప్రయత్నిస్తారు.
సింహరాశి వారి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే చదువులో కాస్త ఇబ్బందులు కనిపిస్తాయి. గురువు బలం తక్కువగా ఉండడం వలన వీరు చదువుకున్న విషయాలకు ఆసక్తి చూపించరు. అలాగే చదువుకున్న వాటిని కాస్త గుర్తు పెట్టుకోలేకపోతారు. చాలా డిస్టర్బ్గా అవుతారు. విషయంలోనైనా ఆచితూచి ముందడుగు వేయండి. ఎవరితో గొడవలు పడకుండా విద్యార్థులు మీకు అయినంత వరకు మీరు చదవండి. ఖచ్చితంగా ఫలితాలు పొందే అవకాశాలు వస్తాయి. కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఉన్న ఫలితాలకు రీచ్ కాకపోయినా కనీసం మీకు ఫలితమన్నా అందబోతుంది. చేసేది ఒకటి, మీ పని మీరు చేసుకోవడం చాలా ముఖ్యం. ఇతరులకు ఉచిత సలహాలు ఇవ్వకుండా మీ పని మాత్రమే మీరు చేసుకోండి. భాగస్వాములతో వ్యతిరేక అపార్థాలు రావచ్చు. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. వీలైనంత వరకు తక్కువ సమయం గడపడం వలన అలాగే ఇంట్లో మీ మాట విలువకు తగ్గుతుంది. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అవసరమైతేనే మాట్లాడండి. ఏ వ్యక్తులకైనా ఎవరికి ఎంతవరకు విలువ ఇవ్వాలో తెలుసుకొని నడుచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీకు కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని మంచి ఫలితాలు రావచ్చు. కాబట్టి మంచి ఫలితాలను ఆహ్వానించి ఇబ్బందులను ఎదుర్కొనే మీరు పెంచుకోండి. దాని వలన ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఈ రెండు రోజుల్లో ఒక రకమైన బాధపడతారు. జీవితం అంటే ఇంతేనా, ఇలాగే బాధపడాలి, ఇలాగే కష్టపడాలి అనే ఆలోచనలు వస్తాయి. ఇట్టి ఆలోచనలను పక్కకు పెట్టి మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలని మాత్రమే ఆలోచించండి. దాని వలన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా అన్నింట్లో అభివృద్ధి చెందుతారు.